Hi friends, welcome back to my channel Lucky Mintu Yadav. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు వ్లాగ్ ఏంటి అంటే, నేను శారీస్ బిజినెస్ చేస్తున్నాను కదా, నాకు తెలిసిన ఆంటీ అనమాట. అంటే ఇంతకుముందు మా పక్కనే ఉండేవాళ్ళు, ఇప్పుడు షిఫ్ట్ అయిపోయారు వేరే దగ్గరికి. ఆంటీ నేను యూట్యూబ్లో శారీస్ పెట్టడం చూసి కొన్ని సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చి ఇవ్వమని చెప్పారు. ఇంకా ఆంటీకి ఇప్పుడు ఆ శారీస్ అయితే తీసుకెళ్తున్నాను. తర్వాత ఆంటీ దగ్గరికి వెళ్ళినాక అవి శారీస్ ఎలా ఉన్నాయి, ఏ సెలెక్ట్ చేసుకుంటారో, ఇంకా వేరే కూడా కొన్ని తీసుకెళ్తున్నాను. ఇంకా ఆంటీ ఏవి సెలెక్ట్ చేసుకుంటారో చూడాలి. అలాగే ఈరోజు మా హస్బెండ్ ఇంటర్వ్యూ చేయడానికి ఇంట్లోనే ఉన్నారనమాట. ఇంటర్వ్యూ ఇవ్వడానికి, అదిగోండి, ఇంటర్వ్యూ ఇవ్వడానికి ఈరోజు ఇంట్లోనే ఉన్నారు. తన ఇంటర్వ్యూ లాస్ట్ రౌండ్ అనమాట. ఇప్పుడు అందరూ బ్లెస్ చేయండి, అందరూ విష్ చేయండి, ఆల్ the best అని మా హస్బెండ్కి. ఇంకా ఏం చెప్పాలి, ఇంకా వీడియో అనేది ఆంటీ దగ్గరికి వెళ్ళాక కంటిన్యూ చేస్తాను. ఈరోజు మా హస్బెండే పూజ కూడా చేశారు, చూపిస్తాను. తనే పూజ చేశారు ఈరోజు, ఎందుకంటే ఇంటర్వ్యూ ఉంది కదా, ఇంకా అందుకని చెప్పి ఇంటర్వ్యూ కోసం. బావా హాయ్ చెప్పు.
Hi friends.
మా బావకు అందరూ విష్ చేయండి, ఆల్ the best అని చెప్పి, తొందరగా ఎల్లు అని చెప్పి బండి తాళం కూడా ఇస్తున్నారు, ఎందుకంటే తను వీడియో తీస్తున్నా కదా అందుకని చెప్పి. మింటూ ఇంకెళ్దామా? ఎక్కడికి వెళ్దాం? ఎవరి దగ్గరికి వెళ్దాం? అత్త కాదు, ఆంటీ. ఎవరి దగ్గరికి వెళ్దాం? ఆంటీ దగ్గరికి వెళ్దామా? సరే అండి, ఆంటీ దగ్గరికి వెళ్ళినాక చిన్ను కూడా ఎలా అంటే ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చాలా ప్రేమ చూపించిద్ది. ఇప్పుడు చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అనేది, సరేనా? ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళినాక వీడియో అనేది కంటిన్యూ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గరకు కూడా వచ్చేసాము. చిన్న
వస్తున్నా ఆగు.
ఏంటి ఏంటి చిన్ను ఏది? చిన్ను ఏది? ఏ చిన్ను ఏం తెచ్చింది అక్క అని చూస్తుంది చిన్ను.
ఏ ఏది బిడ్డ చీర
అవునా? తెచ్చిన శారీస్లో ఆంటీ 2 అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఈ శారీ ఒకటి, ఈ శారీ ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు. ఆంటీని అడుగుదాం ఇప్పుడు క్లాత్ అది ఎలా ఉంది, ప్రైజ్ రీజనబుల్గా ఉందా లేదా అనేది అడుగుదాము.
అక్కడ పెట్టు.
ఆంటీ శారీస్ ఎలా ఉన్నాయి, బాగున్నాయా?
చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్, కలర్స్ కూడా బాగుంది, లైట్ వెయిట్, ఈజీ ఉంది, మంచిగా వేర్ చేయడానికి ఈజీగా చాలా బాగుంది.
ఓకే.
రెండు కూడా చాలా నచ్చే తీసుకున్నా.
సరే, ఇవి రెండే కాదు, ఆంటీ ఇంతకుముందు గుంటూరు కారం శారీస్ అని చెప్పాను కదా, మొత్తం 5 శారీస్ తీసుకున్నారు ఆంటీయే. ఆంటీకి నచ్చినాయి అంట తీసుకున్నారు. తీసుకొచ్చిమంటేనే ఇంక తీసుకొచ్చాను. ఆంటీకి అందులో నచ్చినవి అయితే సెలెక్ట్ చేసుకున్నారు. ఇంకా ఇదైతే నా బిజినెస్ అయితే ఇంక ఇలా ఉంది. ఆంటీనే ఫస్ట్ తీసుకోవడం శారీస్లో. ఇంకా చిన్నుని చూడండి. చిన్ను బాయ్, చిన్ను వెళ్తున్నా, చిన్ను వెళ్తున్నా.
అక్క వెళ్తుందంట బిడ్డ.
అప్పుడైతే అక్కడ ఉన్నప్పుడు అసలు ఎంత బాగా అసలు చాలా మిస్ అవుతున్నాం ఆంటీ వాళ్ళని, ఆంటీ వాళ్ళ పిల్లల్ని, చిన్నుని చాలా మిస్ అవుతున్నాం.
కిసి. లే, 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 లే,
అప్పుడు చిన్ను ఉండేది కాబట్టి చాలా డేరింగ్గా ఉండేది, ఇప్పుడు అంత డేరింగ్ లేదనమాట.
దా, లే.
చిన్ను చిన్ను చూడండి ఎలా తోకూపిద్దో. చిన్ను ఆమ్ తిన్నావా? చిన్ను అన్నం తిన్నావా? ఇంకా మా మింటూ అయితే ఆంటీ వాళ్ళ ఇంటికి వస్తే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఆంటీ ఏదో ఒకటి ఇస్తూ ఉంటుంది, తింటూ ఉంటుంది, ఆడుతూ ఉంటుంది, అన్నీ చేస్తుంది. మింటూ ఎక్కడికి వచ్చా? ఎక్కడికి వచ్చా? ఎక్కడికి వచ్చావు? ఇంకా మా లక్కీ అయితే లేదు, స్కూల్కి వెళ్ళిపోయింది అనమాట. ఈ వీడియో కనుక అది చూస్తే ఏడుస్తుంది ముందు నన్ను, నేను లేకుండా ఆంటీ దగ్గరికి వెళ్ళావా అని చెప్పేసి. ఇంకా అదనమాట సంగతి.
ఇక్కడ నుంచి కూడా చేస్తుంది అట్లా.
ఎవరొచ్చారు? అన్నొచ్చాడు.
హాయ్ అక్కండ్రా.
అంటాడు అంటాడు, ఉండండి. హాయ్ అన్నాడు ఆంటీ. ఏం ముద్దులు పెడుతున్నావు చిన్ను?
అరే ఏమున్నాను.
బాయ్ చిన్ను.
ఈ అక్క ముఖం కూడా. అక్క ఇంకా కూడా.
బాయ్ చిన్ను, మళ్ళీ వస్తాలే, మళ్ళీ వస్తా. మింటూ చిన్ను బాయ్ చెప్పు.
ముఖం చూపిరా మింటుది కూడా. ఏ కిసి మింటు, మింటు కిసి బాయ్ అంటుంది. కిసిమా మింటు, కిషిమా మింటు, బాయ్ మింటు.
బాయ్ మింటు, ఆంటీకి బాయ్ చెప్పు ఇంకా.
బాయ్ మింటు.
Bye aunty.
అక్క కడిగినా చెప్పు, అక్క బ్యాగ్ చిన్న తిరగండి, పెన్సిల్ వేసుకొని.
సరే ఆంటీ. వెళ్ళొస్తాం. నుంచి ఇంకా డైరెక్ట్గా లక్కీ స్కూల్ దగ్గరికి వెళ్ళేసి లక్కీని కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చేసి హోంవర్క్స్ చేయించేసేసి లక్కీ కూడా నిద్రపోయింది. ఇంకా వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. Thank you for watching my channel. Bye bye.